Hi guys, good morning guys. చూస్తున్నారు కదా, ఇదే వడ్లు సామిన, వడ్లు రాసిపోయిండేది. రాత్రి అంతా మా అమ్మ మా నాయన ఈడే కావిలు కాసుకొని ఉండ్రి. ఇది అడవి ప్రాంతం కదా, అడవి జీవాలు కన వస్తాయి అని చెప్పేసి ఇప్పుడు తెల్లవారితో ఎండ లైట్గా వస్తూ ఉంటే ఇంకా దానిపైన ఉండేటటువంటి ఆ పట్ట అయితే తీస్తూ ఉండారు ఎండని అని చెప్పేసి. ఎండిన తర్వాత మనం ఇంటికి తీసుకుపోయేకి అవుతుంది. అందుకోసం అయితే వర్షానికి కానీ తడకుండా వాళ్ళైతే చాలా నీట్గా దాన్ని అయితే భద్రపరిచారు. రాత్రి అంతా ఈడ ఈ గుడిసెలో కావిలి ఉండ్రి. మంచుకి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా తడకూడదు వడ్లు అని చెప్పేసి రాత్రి అంతా ఈడే కావిలి ఉండ్రి. చూస్తున్నారు కదా మీరు, వాళ్ళు పట్ట కనుక కప్పుతున్నారు. ఇంకొచ్చేసి కసు ఉంది. కసు అయితే చాలా వైట్గా క్లీన్గా ఉందండి. ఎవరికైనా కావాలంటే బైరెడ్డిపల్లి మండలము పాలమూరు ఏరియాలో చెప్పండి. నేనైతే ఈ మొత్తం ఒక ఒకటి ముక్క లోడ్ అయితే పడుతుంది. సెవెన్ థౌజండ్ వరకు చెప్పాను. ఎవరికైనా కావాల్సింటే చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముత్యాలం తల్లి మేము పెట్టుకోండేది. ఇంకొచ్చేసి ఆల్రెడీ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, వడ్లు కొట్టేటటువంటి మిషన్లకు అయితే చాలా వరకు ఎక్కువ రేట్లు అండి. రేట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి వడ్లు కొట్టే మిషన్లో. కొంచెము చూసుకొని కూలోళ్ళు లేకుండా మనంతట మనమే కోసుకునే విధంగా, మనంతట మనమే కొట్టుకునే విధంగా అయితే ప్లాన్ చేసుకునేది చాలా మంచిది. నాకు తెలిసి పాతకాలం వాళ్ళు అయితే చుట్టూ బండ పెట్టేసి ఒక నలుగురు మనిషి కూలోళ్ళని కూడా పెట్టకుండా వాళ్ళంతకు వాళ్ళే ఒక ఇద్దరు మగవాళ్ళు ఎత్తి కొట్టేవాళ్ళు, మామూలుగా కొట్టుకుంటూ ఉండేవాళ్ళు వడ్లని. ఆ విధంగా అయితే కొడితే ఒక రోజంతా పొగలికి ఇద్దరు మనుషులు చేరి మొత్తం అదైతే కొట్టేయచ్చు. ఇప్పుడు కొట్టేదానికి ఒక నాలుగు వేల రూపాయలు ఇచ్చి మళ్ళీ పంట చేస్తే అదంతా రామని, అదేదో మనమే కష్టపడితే మన పంటకు మనమే ఒక కష్టపడి చేసి తినే దాంట్లో వచ్చే సంతృప్తి, డబ్బులు కొని తినే దాంట్లో వచ్చే సంతృప్తి డిఫరెంట్గా ఉంటాయి. మనం పంట చేసి మనం తినేదానికి సంతృప్తి, కష్ట కష్టపడి అది వేరే తృప్తి ఉంటుంది. సో అదే రైతు యొక్క తృప్తి. అందుకోసమే పంటలు అయితే చేస్తారు. బట్ ఖర్చులు జాస్తి ఉన్నాయి అని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా మీకు ఖర్చులు. అందుకోసం డిసైడ్ అయినాము. ఇంకొచ్చేసరికి వచ్చేసి ఎటువంటి కూలోళ్ళని ఏమీ పెట్టకుండా రెండు నెలలు లీవ్ అయినా పర్వాలేదు, మనం ఏం పని చేసినా మనమే మనం కోసుకుందాము, మనమే వడ్లు కొట్టుకుందాము, మనమే క్లీన్ చేసుకుని మనమే కష్టపడదాము, ఇంకా ఎక్కువ కష్టపడదాము అని అయితే నేను డిసైడ్ అయినా. ఎందుకంటే కూలోళ్ళని పెట్టి మనం అప్పులు చేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి అది చేసే బదులు మనమే కష్టపడి మనమే ఇంకా బాగా తిన్నామంటే మనకు ఆ సంతృప్తి వేరే, మనం కష్టపడి తిన్నాము అని చెప్పేసి. సో అందుకోసం అయితే డిసైడ్ అయితే అయిపోయినాము నేను మా నాయన. ముత్యాలం గుడి కనిపిస్తుంది ఇక్కడ. ముత్యాలం తల్లిని నమ్ముకున్న వాళ్ళు ఎల్లప్పుడూ బాగుంటారు. అది నాకు బాగా తెలిసినటువంటి గుణపాఠము. ఎందుకంటే నేను ఏం బాధ వచ్చినా కూడా ముత్యాలం తల్లికే చెప్తాను. వీడియోలో చూపిస్తున్నటువంటి ముత్యాలం తల్లి చాలా పవర్ఫుల్. మా బావి ధర్మం పెట్టుకోండి. ఏమైనా కష్టాలు నష్టాలు ఉంటే మీరు కూడా అట్లే మొక్కోండి వీడియోలోనే, తప్పకుండా మీకు అందరికీ కూడా ఏమో సహాయం చేస్తుంది.
ఇంకొచ్చేసి వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నేను పెట్టేటువంటి వీడియోలకి ఒక లైక్ కొట్టండి, డైలీ లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి. నేను న్యాచురల్గా సంబంధించి విలేజ్ పీపుల్ ఏ విధంగా ఉంటారో అలాంటి వీడియోస్ అన్నీ పెడుతూనే ఉంటాను. రైతులకు సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా పెడుతూ ఉంటాను. ప్రతి ఒక్కటి కూడా చిన్న అప్డేట్ అయినా కూడా నేను రైతులకు సంబంధించింది ప్రతిదీ పెడుతూనే ఉంటాను. ఇది నాకు ఒక హాబీ లాంటిది, ఇదేదో డబ్బు కోసం చేస్తూ ఉండేది కాదు. యూట్యూబ్లో వీడియోస్ తీయడం అనేది ఒక హాబీ నాకు. అది డైలీ ఒక వీడియో అయితే చేస్తాను హాబీ పరంగా అయితే, అందుకోసమే వీడియోస్ అయితే తీస్తాను. ఇంకా ఇక్కడ మా బావి దగ్గర కనిపిస్తుంది చూడండి, ఇది వచ్చేసి ఇది గన్నేరు చెట్టు, గన్నేరు పూలు. పువ్వు ఎంత అద్భుతంగా ఉంటుందండి, ఇది వైట్ పువ్వు సూపర్ ఉంటుంది. ఆడ ముత్యాలమ్మ తల్లికి దాన్ని అలంకరిస్తాము, భలే ఉంటుంది వైట్ పువ్వు. ఓకేనా. ఈ కింద కనిపిస్తుంది చూడండి, ఇది పారం కసువు. ఈ కసువు ఈ కసువులకే వదిలేస్తాం మొత్తం. పొటేలు పిల్లలు పొటేలు పిల్లలు ఒక ఆరు ఉన్నాయి, ఆరు మొత్తం పొటేలు పిల్లలు కసువులకి వదిలేస్తాం. ఎందుకంటే మాకు ఆవులు లేవు, అందుకోసం పొటేలు పిల్లలు అన్నీ కూడా కసువులన్నీ వదిలేస్తాము. ఈ విధంగా అయితే ఇట్లా నడుస్తుంది. ఇంకా మడి కోసేసినాం కదా, అదంతా మడి కోసేసిండే ఏరియా, మడి కోసేసిండే ఏరియా. ఇంకా వేరే రాగులు ఏమైనా నాటుతారేమో చూడాలా. రాగులు వచ్చినప్పుడు వాటి కార్తీ వాటికి నార పోసి రాగులు నాటితే, ఈసారి రాగులు అయితే లేవు. రాగులు లాస్ట్ టైం ఒక అర క్వింటాల్ కొనుక్కున్నాం మేము, అది రెండు వేల రూపాయలు అర క్వింటాల్ ఇచ్చి కొన్నాం. రాగులు నార పోసుకొని ఈసారి రాగులు నాటాలా అంటున్నారు, చూద్దాం ఏం చేస్తారో. ఇంకొచ్చేసి ఇప్పుడైతే మడి ఆరల్లా, తేమ ఎక్కువ ఉంది మడి. తేమ ఎక్కువ ఉండే దానివలన ట్రాక్టర్లు ఏమైనా వచ్చినా కూడా తగులు కొడుస్తాయి దున్నేకి వచ్చిన దానివల్ల. నిన్న వచ్చిన బండి కొట్టేదానికి వచ్చిన మిషన్ బండి ఇక్కడ ఆల్రెడీ నన్ను తగులుకొని ఇక్కడ చూడండి, ఆడ ఆడ తగులుకొని నన్ను వచ్చిన బండి. సో మడి ఆరే ఆరే వరకు వచ్చేసి ఏం పంటలు ఏం చేసే కయ్యలదు. మడి ఆరల్లా బాగా ఒక నెల దినాలన్నా పడుతుంది ఇది, అంతవరకు తేమ కిందనే ఉంటుంది. దాంట్లో వేరే ఆడ ట్రాన్స్ఫార్మర్ వేరే కాలిపోయింది. ట్రాన్స్ఫార్మర్ మార్చాలన్నా కూడా దీని లోపలికే రావాలి బండి, వస్తే అది ఆడ తగులుకుంటుందో అదొక రామాయణము చూడాలా. ఇక్కడ ఎగువ అరటి చెట్లు కనిపిస్తూ ఉన్నాయి, అరటి చెట్లకైతే బండి పోయే కయ్యేలే. సో ఈ విధమైనటువంటి సమస్యలు ఏం చేయాలా. ఇప్పుడు మనం ట్రాన్స్ఫార్మర్ మార్చలేదంటే అరటి చెట్లకి నీళ్ళు లేవు. అరటి చెట్లకి నీళ్ళు కావాలంటే ట్రాన్స్ఫార్మర్ మార్చాలా. ఎట్లా పోవాలి బండి మీరు చెప్పండి. రకరకాల సమస్యలు ఏం చేయాలో తెలిసేలే అటువంటి సిచ్యువేషను. ఇంకా ఈరోజు వచ్చేసి ఆ వడ్లు కుప్ప అడుంది కదా, వడ్ల కుప్ప వడ్ల కుప్పని దగ్గర వడ్ల కుప్పని వచ్చేసి బాగా నీట్గా ఎండబెట్టేసి వాటిని తీసుకొని ఇంటికి పోవాలా. ఇంటికి పోవాలన్నా కనీసం అన్నా కూడా ఈ వడ్ల కుప్పని ఎత్తుకుపోయేదానికి ట్రాక్టర్ వాడు ఒక వెయ్యి రూపాయలు అడతాడు బాడిగ ఇక్కడ నుంచి. ఓకేనా, ఇక్కడ నుంచి ట్రాక్టర్ వాడు కనీసం వెయ్యి రూపాయలు అడతాడు ఈ వడ్లు వేసుకొని పోయేదానికి. ఈ విధమైనటువంటి సమస్యలు రైతులకి ఏం చేయాలా చెప్పండి. పంట చేసి అన్నీ ఇప్పుడు మేమైతే ఎవరికి అమ్మము, కాకపోతే పంట చేసి తెలంగాణ రైతులు గోదావరి రైతులంతా ఎక్కువ చేస్తారు వరి. పంట చేసి వాళ్ళు ఎత్తుకొని మార్కెట్లకు పోతే వాళ్ళని పట్టించుకునే నాదుడు ఎవడు ఉండేలే, వాళ్ళకి గిట్టుబాటు ధర కూడా ఎవడు ఇచ్చేలే. వడ్లు తడిసిపోయిండాయి, వడ్లు బాగలేదు, అది లేదు ఇది లేదు అని చెప్పి రైతుని రేటు తగ్గించక చూస్తారు. అప్పుడు ఎట్లా ఉంటుందిరా అంటే వాళ్ళకి కడుపులో కాలినట్లుంటుంది. ఇంత పంట చేసి ఎత్తుకొని వచ్చి వీళ్ళ దగ్గర అడుక్కునే పరిస్థితి ఏందిరా అని అట్లా సిచ్యువేషను. అదే సూపర్ మార్కెట్లలో ఏడన్నా వేరే తవా పనికి మాలిన బియ్యం ఉంటాయి, పాలిష్ చేసి పట్టే అంటాడు. అవి రెండున్నర వెయ్యి ఫిక్స్డ్ రేట్. వాటినైతే ఎదురు చూడాల్సిన పనిలే, వాళ్ళే నీకు ఇష్టం ఉంటే ఎత్తుకుపోరా, లేకుంటే వాళ్ళు పెట్టేసి పోరా అంటారు. అట్లా వాళ్ళ దగ్గర పోయి అడుక్కొని మరీ ఎత్తుకొని పోతారు. రైతుల దగ్గర మాత్రం ఎత్తుకోరు. ఆ తర సిచ్యువేషన్ రైతులది. సో రైతులకి ఏం పంట చేసినా కూడా గిట్టుబాటు ధర వచ్చే విధంగా అయితే మనం అందరూ కలిసి పోరాడాలండి. రైతులకి ఏదో ఒక హెల్ప్ చేయాలి. వచ్చే కాలంలో అన్న రైతులకి ప్రతి పంటకి కూడా ఒక ఫిక్స్డ్ రేటు వచ్చే విధంగా చేయాలి. ఇదే మొడికాయలో ఇదే ఇదే మొడికాయ ఆ ఎగవ కాయ ఆడేసిండే ఆ కాయలన్నింటిలోనూ లాస్ట్ టైం అయితే మేము ముల్లంగి ఏంటి ముల్లంగి ముల్లంగి మొత్తం ఏంటంటే దగ్గర దగ్గర ఆ ముల్లంగిలో కన్నా ఒక పది రూపాయలు కేజీ పోయింటే కూడా ఒక ఒకటిన్నర లక్ష వరకు వచ్చింది. కనీసం పది పోయింటే కూడా, పది కాదు మూడు రూపాయలు కూడా పోలే ముల్లంగి. నేను ముల్లంగడ్డలు వీకోట మార్కెట్కి వేసుకొని పోయి ఆటో నిండక పెట్టుకొని అడుక్కునే పరిస్థితి అయిపోయాయి. ఈ ముల్లంగడ్డలు ఎత్తుకుండా ముల్లంగడ్డలు ఎత్తుకుండా అని ఏ ఒక్కరు కూడా ముల్లంగడ్డని సాం ఎక్కిరిస్తారు మార్కెట్లో. సాంబార్కి అయితే రెండు ఎత్తుకుపోతామప్ప, కొనేదానికైతే మాకు అవసరం లేదు అంటారు దళారులు. ఆ విధంగా మాట్లాడతారు. ఆటో డ్రైవర్, మా ఊరు ఆటో డ్రైవర్ ముల్లంగడ్డలు ఎత్తుకుండా ముత్తుకుండా అని నేనైతే పోలే మార్కెట్ అడుక్కునేదానికి ఆడ ఆడ వీధుల దగ్గర నేను ఉండిపోయిన ఆటో దగ్గర. ఆ డ్రైవర్ పోయి అడుక్కుంటా అంటే రెండు రెండు గడ్డలు చెప్ప చాలు సాంబార్ చేసుకునేకి, మిగతా మీరే ఎత్తుకుపోనా అంటారు. అప్పుడు అంత చీపు కేర్లెస్గా చూస్తారు రైతు పంట చేసి ఎత్తుకొని మార్కెట్కి పోతే, అంత నెగ్లిజెన్స్తో చూస్తారు. ఓకేనా? ఈ దళారీ వ్యవస్థ ఏదైతే ఉందో ఇది మొత్తము ఒక ఫ్రాడ్ పైన నడుస్తుంది అని నా నమ్మకం అండి. కమిషన్లు ఇవన్నీ కూడా ఫిక్స్డ్ రేటు పెట్టి ఎప్పుడైతే రైతుల్ని బాగు చేస్తారో అంతవరకు రైతు బాగుపడలే. ఐదో ఇప్పుడు టమాటాకి ఒక వంద రూపాయలు ఇదే ఫిక్స్డ్ రేటు, బీన్స్కి కేజీ ఇరవై ఏ, బంగాళదుంప కేజీ నలభై ఏ లేదా ముప్పై ఏ, ఇట్లా పెట్టేయండి ఒక రేటు. ఏ సీజన్ అయినా ఇంతే అని పెట్టేస్తే దానికి తగిన విధంగానే రైతు కూడా పంట చేస్తాడు. అది ప్రతి ఒక్కరి మైండ్లో కూడా రావాలి ఈ ఆలోచన వచ్చి ఏదో ఒక రోజు ఈ ఇది రావాలి చట్టము. ఇది వచ్చి భారతదేశ వ్యాప్తంగా రైతుకి గిట్టుబాటు ధర. ఆల్రెడీ ఇది పశ్చిమ బెంగాల్ అక్కడంతా కూడా షురువు అయిపోయినాయి. యూపీ, ఉత్తరప్రదేశ్ ఇక్కడంతా రైతులు ధర్నాలు చేస్తూ ఉన్నారు ఆల్రెడీ, దీని గురించి పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఎవరో ఒకరు ముందరకు వచ్చి దీన్ని సంకల్పించుకొని రైతులకి గిట్టుబాటు ధర అనేటటువంటి ఒక చట్టం వస్తే మాత్రము రైతుకు మించినటువంటి వాడు మళ్ళీ ఎవడు లేడు. ఎందుకంటే అతనికి తెలిసిపోతుంది ఏ పంటకి ఎంత రేటు వస్తుంది, ఎంత పెట్టుబడి పెట్టాలి, ఏమి అని. అప్పులు చేయరు. అప్పుడు అప్పులు చేసి విపరీతంగా పంటలు చేయరు, తగినంత పంటే చేసుకుంటాడు, మితంగా ఉంటుంది అన్నీ కూడా. అప్పుడు ద్రవ్యోల్బణం రేట్లు కానీ ఆర్థిక స్థిరత్వం కానీ పెరిగేది తగ్గేది ఏమి ఉండదు, అన్నీ సమానం వచ్చేస్తాయి. ఇప్పుడు ఇవంతా అసలు భారతదేశ ఆర్థిక వ్యవస్థలోనే వ్యవసాయ రంగంలోనే ఫైనాన్షియల్ ఎక్కువ ఉండేది, మీకు తెలుసా? ఫస్ట్ నెంబర్ వన్ వ్యవసాయ రంగం. వ్యవసాయ రంగంలోనే అత్యధికంగా డబ్బులు వచ్చేది, ట్యాక్స్లు. ఇంకే డిపార్ట్మెంట్లోనూ ఏ రంగంలోనూ రావు. వ్యవసాయ రంగం అంత పెద్దది, నెంబర్ వన్. దానికి పెద్ద పీట వేస్తే ఇంకా ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి. అటువంటి ఇది వ్యవసాయ రంగం. సో వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలనుకునేవారు నా వీడియోస్కి ఒక లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని భావిస్తున్నాను. జై హింద్.